Hi hello welcome to my channel. Vegetables తీసుకున్న చోట పచ్చిమిర్చి అయితే చాలా ఫ్రెష్గా అనిపించినాయి. సరే అని చెప్పేసి నేనైతే తెచ్చుకున్నాను. ఆ తెచ్చుకున్న వాటిని నేను ఒకసారి మజ్జిగ మిరపకాయలు వేద్దామని చెప్పేసి తెచ్చుకొని ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసి మీతో video షేర్ చేస్తున్నాను. మేమైతే కొన్ని నీడిల్తోనూ కొన్ని నైఫ్తో అయితే చేసినాము. నీడిల్ ఉంటుంది కదా, మనం స్టిచ్ చేసుకునే నీడిల్తో అయితే అంతా ఈ విధంగా video లో చూపిస్తున్నట్లుగా అయితే చేసుకోవాలి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ video ఎండ్ వరకు చూడండి. టూ కేజీస్ అయితే తీసుకున్నాను. టూ కేజీస్లో ఆల్రెడీ కడిగి పెట్టుకున్న వాటిని డివైడ్ చేసుకొని నీట్గా ఉన్నట్టువైతే తీసి పెట్టుకున్న సపరేటు. అవన్నీ వచ్చేసి video లో చూపిస్తున్నట్లుగా ఓపెన్ చేసి స్లిట్స్ అయితే పెట్టేసినాను. రెగ్యులర్గా చేస్తాను అందాజుగా, అదే మీతో షేర్ చేస్తున్నాను. పెరుగు తీసుకుని దాంట్లోకి సాల్ట్ వేసేసి కొంచెం అయితే లెమన్ వేసుకున్నాను. ఎందుకంటే పెరుగులో ఆల్రెడీ ఎక్కువ ఫర్మెంటేషన్ అయితే లేదు, చాలా లెమన్ అయితే మిక్స్ చేసుకున్నా. ఫ్రెష్గానే తెచ్చినారు పెరుగు. టేస్ట్ చేసి చూస్తే ఏం పుల్లగా లేదు, అందుకని చెప్పేసి అయితే నేను కొంచెం అయితే వేసుకున్నాను. ఓపెన్ చేసుకున్న మిరపకాయలంతా ఒక కంటైనర్లోకి తీసుకొని వాటిలోకి మనం మిక్స్ చేసుకున్న మజ్జిగ అయితే వేసేసుకునేసినాము. ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోండి. సాల్ట్ అయితే కొంచెం ఎక్కువగానే వేసుకుంటే సరిపోతుంది. నేనైతే రెగ్యులర్గా ఇలాగే చేసుకుంటాను. ఎప్పుడైనా video క్లియర్గా చేసినప్పుడు అయితే నేను షేర్ చేస్తాను మెజర్మెంట్స్ అయితే. ఇప్పుడైతే నేనైతే మెజర్మెంట్స్ అయితే అందాజుగా వేశాను. పల్చటి క్లాత్ అయితే లిడ్ క్లోజ్ చేసుకున్నాను. ఆల్రెడీ దీనిపైన మళ్ళీ లిడ్ కూడా క్లోజ్ చేస్తాను, ఎందుకంటే నైట్ అంతా ఓవర్ నైట్ ఉంచుకున్న తర్వాత ఒకసారి చెక్ చేసుకొని ఇప్పుడు క్లాత్ అంతా ఓపెన్ చేసి మజ్జిగలో ఉన్న మిరపకాయలన్నీ ఫిల్టర్ చేసుకొని మనకి సన్ రైజ్ అవైలబుల్గా ఉన్న చోట లేదంటే టెర్రస్ పైన అలా మనము స్ప్రెడ్ చేసి అంతా నీట్గా పరిచి పెట్టినామంటే చాలా త్వరగానే ఎండిపోతాయి.
మార్నింగ్ చూసుకున్న తర్వాత చెక్ చేసుకొని వీటన్నింటిని ఒకసారి ఫిల్టర్ చేసుకొని పచ్చిమిర్చి
అంతా కిందికి స్ప్రెడ్ అయిన తర్వాత ఓన్లీ పచ్చిమిర్చి అయితే చాలా నీట్గా డ్రై అయిపోయి ఉంటాయి. అప్పుడు తీసుకొని పోయి మనం టెర్రస్ పైన వేసినామంటే సన్ రైజ్కి చాలా తొందరగా అయితే టెర్రస్ పైన అవైలబుల్గా ఉంటుంది కదా, ఎండ అయితే చాలా బాగుంటుంది. మార్నింగ్ టు ఈవినింగ్ ఫోర్ అలా అయితే సరిపోతుంది. ఆ టైంకి అయితే ఎక్కువగా ఎండ వస్తుంది కాబట్టి సరిపోతుంది. మరి తర్వాత అయితే కొంచెం చల్లగా ఉంటుంది వింటర్ కాబట్టి. ఒక త్రీ డేస్ ఇలా సేమ్ ప్రాసెస్లో మనం ఎండబెట్టుకున్నామంటే మజ్జిగ మిరపకాయలు అయితే రెడీ అయిపోతాయి. ఇవి వచ్చేసి పప్పులేకి తర్వాత సాంబార్లకి చాలా బాగుంటాయి. నాకు తినాలనిపించి కొన్ని అయితే నేను అయితే ప్రిపేర్ చేసుకున్నాను, అదే మీతో షేర్ చేసినాను. ఇలా ఎండ వచ్చిన తర్వాత ఎండబెట్టుకున్న తర్వాత సాయంకాలం ఫోర్ థర్టీకి అలా తీసేసి మళ్ళీ అదే మజ్జిగలో వేసుకొని మళ్ళీ రిపీటెడ్గా ఒక త్రీ డేస్ అలా చేసినామంటే చాలా డ్రై అయిపోతాయి. చూడండి ఎంత డ్రై అయిపోయినాయో. త్రీ డేస్ కంప్లీట్గా వేసినామంటే చాలా నీట్గా డ్రై అయిపోతాయి. డ్రై అయిన మిరపకాయలన్నింటిని ఒకసారి చెక్ చేసుకొని నేనైతే ఎయిర్ టైట్ కంటైనర్ అయితే స్టోర్ చేసుకున్నాను.
ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకొని పప్పులేకి, సాంబార్లకి, రసంలకి చాలా బాగుంటాయి. ప్లీజ్ ఈ video నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.